హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇదండి ఇప్పుడు నేను ములమాకును కందిపప్పు అంటే ఎర్ర కందిపప్పుతో పప్పు ములమాకు కూర వండుతున్నానండి. చూడండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక కప్పు కందిపప్పు, కొద్దిగా ములమాకులు అండి, ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, పోపులు, అంతేనండి దీనికి కావాల్సిన వస్తువులు. ఇప్పుడు మనం తయారు చేయడం చూద్దాము. అండి ఇవన్నీ కుక్కర్ వేసాను. కుక్కర్ వేసినాక కొద్దిగా ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేద్దామండి. ఏంటంటే పప్పు వేపాలి. పప్పు వేపుకొని అండి, వేపుకొని పప్పు ములమాకు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగా వేపండి. తర్వాత ఏంటంటే ఈ ములమాకులు మనం క్లీన్ చేసుకోవాలి కొద్దిగా. ఇవి నైట్ టైము క్లాత్లో కట్టేస్తే ఏంటంటే ఆకంతా రాలిపోద్దండి. అలా చేసుకున్నా పర్వాలేదు. మనం ఏంటంటే ఉదయం వండుకుంటున్నాం అప్పటికప్పుడు కాబట్టి ఆకు ఆకు ఏరాలి. అలా కోసాను నేను, ఆకాకు తెంపాను. తెంపేసి మా చెట్టుదండి, అలా ఫ్రెష్గా తీసుకొచ్చి వంట చేస్తున్నానండి. నేను పప్పు ములమాకు వండుతున్నాను. ఇలా పప్పు వేపండి, వేపితే బాగుంటుంది. ఎర్ర కందిపప్పు అండి. ఈ ప్లేస్లో మీరు మామూలు కందిపప్పు అయినా వేసుకోవచ్చండి, లేదంటే పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. అలా కూడా వండుకోవచ్చండి. అయితే ఎర్ర కందిపప్పు అయితే హెల్త్కి మంచిదని అన్నారు, అందువల్ల ఈ పప్పు తీసుకున్నానండి నేను. అండి వేగింది చూసారా ఎలా వేగిందో. ఏదైనా సిమ్లో పెట్టే వేపాలి, హైలో పెడితే మాడిపోద్దండి, నలుపు వచ్చేస్తుంది. చూడండి ఎలా వేగిందో. మా ఛానల్ ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరు ఒక లైక్ చేయండి. మన ఆంధ్ర వంటలు కదండి, మన ఆంధ్ర స్టైల్ అనమాట, ఆంధ్ర వంటలు. సరే మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ఇవ్వండి ఇప్పుడు ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు ఉందండి, కరివేపాకు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చిన్న ముక్కలు తరగవసరం లేదండి. ఒక ఉల్లిపాయని 4-5 ఉల్లిపాయ, ఒక ముక్కని 4 ముక్కల కింద కోసుకుని సరిపోద్దండి. అదే ఒక ఉల్లిపాయ ఒక చెంపని 4 ముక్కల కింద అనమాట. అలా కోసుకుంటే సరిపోద్ది. ఒకటే ఉల్లిపాయ కోసాను. ఇలాగా వేగిన తర్వాత అండి ఇప్పుడు ఏం చేద్దామంటే టమాటాలు ఈ 2 టమాటాలు కదా, 2 టమాటాలు తీసుకొని కోసానండి. ఇలా వేగేటప్పుడు ఇప్పుడు టమాటాలు వేద్దాము.
కొద్దిగా వీడియోలు ఎంతైనా సరే చూడండి. ఎందుకంటే పప్పు ఏం చేస్తారంటే పప్పును ఆకుకూర కలిపి కుక్కర్ పెట్టేసి అప్పుడు పోపు వేసుకుంటారు. అన్నీ వేసేసి అండి. టమాటాలు వేసాను కదా, ఇవన్నీ వేగనిద్దామండి. అన్నీ చూడండి, పప్పు టమాటాలు ఇవే కదా. ఇప్పుడు ములమాకు ఏం చేయాలంటే కొద్దిగా వాటర్లో కడిగాను, 2 సార్లు వాష్ చేశాను. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి వాటర్లో, ఆ వాటర్లో మళ్ళీ ఒకసారి నానిపి ఉంచానండి. ములమాకు ఉప్పు నీటిలో వేసాను. అది బాగా కడుక్కున్న ములమాకు తీసుకొచ్చి వేద్దామండి. చూడండి, మీరు ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి అమ్మా, చేయండి అమ్మా. అండి ఇప్పుడు ములమాకు వేద్దామండి. ఇవ్వండి, శుభ్రంగా వాష్ చేశాను కదా, ఉప్పు నీటిలో వేసి కొద్దిగా కడిగేసి మళ్ళీ దాన్ని వాటర్ అంతా వంపేసి వేస్తున్నానండి. ఇది ములమాకు వేసాక ఇప్పుడు అంతా కలిపి వేగనిద్దాము. చూడండి, దగ్గరికి అయిపోద్దండి అంతాను. మీరు ఇలా ట్రై చేయండి, ఎంత బాగా వస్తుందో, ఎంత బాగుంటుందో అసలు. ములమాకు తింటే మంచిదే కదండి, కీళ్ళవాత తగ్గుతుంది, తర్వాత జుట్టు ఎదుగుతుందండి, మనం వెయిట్ లాస్ అవుతుంది. చాలా అసలు ములమాకు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి మనకి. అసలు తినరు కానీ చాలా మనకి నెగ్లెక్ట్ చేసేస్తారండి. ఏంటంటే మన దగ్గరే ఉంటాయండి అన్నీని. ఇదిగోండి, కారం ఒక స్పూన్ వేసాను చూసారా. ఉప్పు ఇప్పుడు వేయొద్దండి, ఎందుకంటే పప్పు ఉడకదని అంటారు ఉప్పు వేస్తే, అందుకని ఇప్పుడు ఉప్పు వేయొద్దు, తర్వాత వేద్దాము. ఇందులో విటమిన్స్ కూడా ఉంటాయి కదండి ములమాకులన్నీ. మన ప్రకృతి అండి, ప్రకృతి లక్ష్మి మనకి ఎన్నో ప్రసాదించిందండి ఆకుకూర రూపంలో కూడా. కానీ మనం అన్నీ తినమండి. అండి ఏంటండి, గ్లాసున్నర నీళ్ళు వేసాను నేను, ఒక గ్లాస్ వేసాను, ఒక మళ్ళీ అర గ్లాసు. చూసారా, అన్ని దగ్గరికి ఎగిపోయి వాటర్ వేసి మూత పెడుతున్నాను.
అండి ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టి ఇది 3 విజిల్స్ రానిద్దామండి. 4 అంటే మళ్ళీ మెత్తగా అయిపోద్ది, బాగోదు. కొద్దిగా పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుంది పప్పుకి. అదండి, 4 విజిల్స్ వచ్చాక అప్పుడు ఆఫ్ చేద్దాం కుక్కర్ని. అయిపోయిందండి. సరే, ఇప్పుడు మూత తీస్తాను చూడండి. చూడండి ఎలా వచ్చిందో. మరీ మెత్తగా కాకుండా మరీ పొడి పొడిగా కాకుండా మధ్యలో ఉందండి, చూసారా? అలా రావాలి. ఇప్పుడు ఉప్పు వేద్దామండి. ఈ వేడి మీద ఉప్పు లాక్కుంటుంది అనమాట పప్పు, అందుకే ఉప్పు పప్పు అంటారు. ఉప్పు పప్పు. కానీ పప్పు ఉడికేటప్పుడు ఉప్పు వేస్తే పప్పు ఉడకదు. అది ఇప్పుడు ఏం చేద్దాం, దీన్ని పోపు వేద్దాం. పోపుకి గిన్నె ఏండి. వీడియో చేసినప్పుడు సౌండ్లు ఉండకూడదు అని అంటారండి, కానీ మనది పల్లెటూరు కదండి, ఇక్కడ మాకు పిట్టలు అవి ఉంటాయి, ఇంకా అవి అలాగా అరుస్తూనే ఉంటాయి, మనం ఏం చేయలేము, వాటిని సౌండ్లు వినిపిస్తాయండి. ఎవరికైనా డిస్టర్బెన్స్గా ఉంటే సారీ అండి. మరి అండి ఆయిల్ వేసాను, కొద్దిగా నెయ్యి వేద్దామండి. నేను ఉన్నంతలోనే నేను వంట చేస్తానండి, ఏదైనా ఉన్నంతలోనే చేస్తాను. ఓ పెద్దగా అయ్యి ఉండాలి అయ్యి ఉండాలి అని చెప్పేసి నేను చూడనండి, ఉన్న వాటితో వంట చేస్తాను. పోపు వేద్దాము. ఏంటంటే ఇది ఎండుమిర్చి పోపులు, అంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, తర్వాత ఏమో కరివేపాకునండి. ఇది ఇప్పుడు వెల్లుల్లిపాయ తీసుకొచ్చి వెల్లుల్లిపాయ దాంట్లో చితకొడతానండి కొద్దిగా. అంటే ముందే ఉంచుకోవాలి, కానీ నేను ఏదో పని మీద ఉండిపోయి ఇంక తీయలేదు. ఇదండి పోపు. మాకు ఈరోజు చాకలమ్మ కూడా ఈరోజే వచ్చిందండి బట్టలు ఉతకడానికి. అవి బయట మరి గంజి అది మరగబెట్టించి అవన్నీ తనకి తెచ్చుకున్నానండి, బయట చేయిస్తున్నాను. అందువల్లే ఇంక ఇటు ఏ అన్నీ ఒకేసారి నేను సమకూర్చుకోలేకపోయాను. అదండి.
పప్పు కూరకి ఏంటంటే ఇంగు వేస్తే బాగుంటుందండి. ఎక్కువ బ్రాహ్మణ్స్ ఏం చేస్తారండి, ఇంగువే ఎక్కువ వేసుకుంటారండి. కుంటి బెమ్మర్లు కోమట్లైనా బ్రాహ్మణ్స్ అయినా ఇంగువ ఎక్కువ వేసుకుంటారండి. అందుకే వాళ్ళ కూరలు టేస్ట్ ఉంటాయి, బ్రాహ్మణ్స్ అయినా వాళ్ళవైనా. అందుకనండి నేను ఇంగు వేసాను అందులో. ఇప్పుడు పప్పు తీసి అందులోని ఈ పోపులోని పప్పు వేసేద్దామండి. చూడండి, స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ పప్పు తీసుకొచ్చి ఇందులో వేద్దామండి. మీకు కావాలనుకుంటే పప్పు మెత్తగా మెదుపుకోండి, పర్వాలేదు. నేనైతే మెత్తగా మెదపలేదు. మీకు ఎలా కావాలంటే అలాగా చేసుకుని ఇంకా పప్పు కొద్దిగా మెత్తగా కావాలనుకుంటే ఇంకొక ఒక విజిల్ వచ్చేలా కూడా చేసుకోవచ్చండి. ఒక 4 విజిల్స్ వచ్చేలాగా కొండి అండి. పప్పు అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ ఆఫ్ చేసేసి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెడదాం. అవండి అందుకని మూత పెట్టేస్తే స్మెల్ పోదనమాట బయటికి అసలు. అది అండి మన పప్పు రెడీ అయిపోయింది చూడండి. నేను మా ఛానల్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అమ్మా, చేయండి అమ్మా. ఇవన్నీ కానీ పప్పు ములమాకు చాలా బాగుంటుందండి మనం వండుకునే పద్ధతిలో వండుకుంటే. దీంతో కాంబినేషన్ ఉన్న వడియాలని చెప్పుకోండి, లేదంటే ఉల్లిపాయ నంచుకొని తిన్నా బాగానే ఉంటుందండి. ఉల్లిపాయ బాగుంటుంది, నీరు ఉల్లిపాయ బాగుంటుందండి ఈ పప్పు కూరతో ఇలా తింటే. బాయ్ అండి, మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి.